Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మాతృమూర్తి. భారతదేశంలో స్త్రీ అంటే భార్య కాదు, భారతదేశంలో స్త్రీ అంటే మాతృమూర్తి అని vivekananda స్వామీజీ ఆ రోజు పాశ్చాత్యులకు చెప్పారు. A bird cannot fly on a single wing. సమాజం అనేటువంటి పక్షికి స్త్రీ పురుషులు రెండు రెక్కలు అవుతారు. ఒక రెక్క బలహీనంగా ఉంటే ఆ పక్షి ఎగరలేదు, ఆ సమాజం పురోభివృద్ధిని సాధించలేదు, ముందుకు వెళ్ళలేదు. కాబట్టి రెండు రెక్కలు బలంగా ఉండాలి అని చెప్పి స్త్రీ అభ్యుదయము, స్త్రీ సాధికారత గురించి మాట్లాడినటువంటిది అంటే ఆధునిక భారతదేశంలో vivekananda స్వామీజీ. ఆ రోజు పాశ్చాత్య దేశాల్లో స్త్రీలను చూసి వీళ్ళు ఎంత చక్కగా ఉన్నారు, ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ఎంత బాగా ఉద్యోగాలు చేస్తున్నారు, అందరూ చదువుకున్న వాళ్ళు, నా దేశంలో ఎందుకు ఇలాంటి పరిస్థితి రాలేదని స్వామీజీ చాలా ఆవేదన చెందారు. ఆ పరిస్థితులు ఇప్పటికి చాలా వరకు తగ్గిపోయినాయి. ఇప్పుడు కూడా గర్ల్స్ చైల్డ్ ఎంపవర్మెంట్ వచ్చింది, చాలా వాళ్ళు కూడా సమంగా చదువుకుంటున్నారు, వాళ్ళతో పాటు పైకి వస్తున్నారు. ఇది శుభమైనటువంటి పరిణామం. అయితే వాళ్ళకు ఒక బృహత్తరమైనటువంటి పాత్ర భగవంతుడు ఇచ్చారు, అదేంటంటే మాతృత్వం. సో ఇక్కడ చాలామంది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే మీరు కెరీర్ పరంగా ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏదో ఒక ఉద్యోగం అందరం చేస్తాం, కొంచెం పెద్ద ఉద్యోగం చిన్న ఉద్యోగం, మీరు అందరూ చదువుకుంటున్నారు, వస్తాయి అందరికీ కొంచెం ముందు వెనక. మీరు ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే how can I become a great mother, how can I become a great mother. అది మీకు యాస్పిరేషన్ కావాలి. నేను ఒక గొప్ప మాతృమూర్తి కావాలంటే నాకు ఎలాంటి ఆధ్యాత్మిక సంస్కారం ఉండాలి, ఎలాంటి సంస్కృతి ఉండాలి, మీరు దాని గురించి ఆలోచించితే మీరు ఒక గొప్ప మాతృమూర్తి అయితే, ఒక గొప్ప సంతానాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తే మీరు చాలా గొప్ప సేవ చేసినటువంటి వాళ్ళు అవుతారు. మనం ఈరోజు దేశము, సమాజము, సమాజ నిర్మాణం, దేశ నిర్మాణం అంటున్నాం. దేశం అంటే ఏంటి, సమాజం అంటే ఏంటి? వ్యక్తుల సమూహం. వ్యక్తుల యొక్క ఎలాంటి క్వాలిటీ ఉన్నారు, వ్యక్తులు ఉన్నటువంటి ఆస్పిరేషన్స్ ఏంటి, వాళ్ళ భావాలు ఏంటి, ఎలాంటి వ్యక్తులను తయారు చేస్తున్నాం, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు సమాజంలో, వాళ్ళని ఎవరు తయారు చేస్తున్నారు, తల్లి తయారు చేస్తున్నారు, మదర్ తయారు చేస్తున్నారు కదా. ఆ బాధ్యత స్వీకరించి మీరు కనుక అది లక్ష్యంగా పెట్టుకొని కనుక ఉత్తమ సంతానాన్ని కనుక ప్రపంచానికి పరిచయం చేయగలిగితే, ఈ దేశానికి అందించగలిగితే మీరు గొప్ప సేవ చేసిన వాళ్ళు అవుతారు. vivekananda స్వామీజీ అన్నారు, నేను ఇంత గొప్పవాడిని అవడానికి కారణం నేనేదో పుట్టిన తర్వాత సాధించలేదు, మా అమ్మ నాన్నలు ఇద్దరు కూడా రెండు సంవత్సరాలు శివ పూజలు చేసి నన్ను కన్నారు, పుట్టుకతోనే ఈ దైవీ సంస్కారంతో పుట్టాను అన్నారు. మనందరికీ తెలుసు కౌరవులు పాండవులు, పాండవులు అందరూ కూడా దైవీ సంస్కారంతో పుడతారు. అదే పరిస్థితులు ధర్మం అధర్మం ఎప్పుడూ ఉంటాయి, కానీ పాండవులు ఎప్పుడు ధర్మం పక్షానే ఉన్నారు, కౌరవులు ఎప్పుడూ అధర్మ పక్షానే ఉన్నారు. ఎందుకంటే గాంధారీ దేవి తన గర్భంలో శిష్యులు ఉన్నప్పుడు ఏం చేసింది కుంతి అంటే ఆమెకు అసూయ జనించింది. అది వాళ్ళ పిల్లలకి స్వభావం అయిపోయింది. దుర్యోధనుడికి వేరే దుర్లక్షణం ఏమీ లేదు, వేరే చెడు లక్షణం ఏమీ లేదు ఆయనకి, ఒకే ఒక్క చెడు లక్షణం అంతే. తన కజిన్స్ పాండవులు అంటే పడదు, వాళ్ళంటే విపరీతమైన ఈర్ష్య. ఆ ఈర్ష్య ఒకటి ఆయన ఒక్కడిని దహింపు చేయటమే కాకుండా, నాశనం చేయటం కాకుండా పూర్తి కురు క్లాన్ ఆ వంశాన్నే నాశనం చేసింది. అంటే ఒక్క వ్యక్తి యొక్క అసూయ ఈర్ష్య ఎలాంటి పరిస్థితిని కల్పిస్తుందో ఆ అసూయ ఈర్ష్య దుర్యోధనుడు తెచ్చుకుంది కాదు, గాంధారి బిడ్డలు తన గర్భంలో ఉన్నప్పుడు అలర్ట్గా ఉండకపోబట్టి it's very important that you become alert mothers. Today alert mothers are not there, conscious mothers. నేను ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఎలాంటి భావోద్వేగాలు నేను ఉత్పన్నం చేయాలి ఈ పరిస్థితులు బిడ్డ నా కడుపులో ఉన్నప్పుడు, ఆ విషయంలో కనుక మనం అలర్ట్గా లేకపోతే ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయో మనకి తెలియజేయటానికి చెప్పినటువంటి కథయే మహాభారతం, కౌరవులు పాండవులు. అదేవిధంగా మహాభారతంలోని భాగవతంలోని ప్రహ్లాదుడి కథ కూడా, తల్లి తండ్రి ఇద్దరు కూడా రాక్షసులు. మనం జన్యుపరంగా చెప్పాలంటే inheritance of character through genes, అంటే తల్లిదండ్రుల యొక్క లక్షణాలు బిడ్డలకు వస్తాయని చెప్పాలంటే తల్లి రాక్షసి, తండ్రి రాక్షసుడు, బిడ్డ రాక్షసు రావాల్సిందే. కానీ అక్కడ ప్రహ్లాదుడు పరమ భాగవతోత్తముడు పుట్టాడు. తల్లి గర్భంలో బిడ్డ ఉన్నప్పుడు ఆ నారద మహర్షి ఆశ్రమంలో ఉంటుంది. నారద మహర్షి భగవంతుడికి సంబంధించిన కథలు వినిపించేసరికి ఆ బిడ్డ ఎంత రెస్పెక్టివిటీ ఉంటుందో, ఇప్పుడు మోడర్న్ సైన్స్ కూడా అదే చెప్తుంది అల్ట్రాసౌండ్ ద్వారా. A child inside the womb of the mother is not in a lump of matter, is not a lump of flesh. It's a conscious being, highly conscious being. తల్లి ఎలాంటి ఆలోచనలు చేస్తే, ఎలాంటి భావోద్వేగాలు చేస్తే మొత్తం కూడా బిడ్డను ప్రభావితం చేస్తాయి. కాబట్టి మీరు కనుక అలర్ట్ మదర్స్గా ఉండటానికి కోరుకుంటే దేశానికి చాలా గొప్ప సేవ చేసిన వాళ్ళు అవుతారు.